చూడండి, ఆయన అంటున్నాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. మనం ఏం చేస్తామంటే ఇచ్చినందుకు స్తోత్రం చెప్తాం. ఒకళ్ళు తీసుకుంటే స్తోత్రం చెప్తామా? కోపం. కొంతమందికి దేవుడి మీదకి కోపం వస్తూ ఉంటుంది, దేవుడి మీద అలుగుతూ ఉంటారు, చర్చికి కూడా రారు కొన్ని కొన్ని రోజులు. ఒకవేళ జరగకూడదు ఏం జరిగిందనుకోండి, ఏదైనా నష్టం వచ్చిందనుకోండి ఇంట్లో, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి ఇంట్లో, లేకపోతే ఏదైనా భయంకరమైన జబ్బు వచ్చిందనుకోండి, రోగం వచ్చిందనుకోండి, ఆ ఏం దేవుడో ఏమో, నేను నమ్మకంగా చర్చికి వెళ్తూ ఉంటే, నేను ప్రతి ఆదివారం తప్పకుండా చర్చికి పోతా ఉంటే నాకే ఈ రోగం పెట్టిండు దేవుడు. అమ్మ ఎవరు పెట్టారట? వాళ్ళు అంటారు మరి దేవుడే పెట్టి, వీళ్ళకి తెలుసు దేవుడే పెట్టినట్టు. ఈ రోగం పెట్టిండు దేవుడు, అసలు నీ పోను చర్చికి పోను. ఏమండి, నక్కంట చెరువు మీద అలిగిందంట. అమ్మా నక్క ఎక్కడ అలిగింది? చెరువు కడిపెండేది నక్కకే. చాలామంది ఈ రోజున ఇలాంటి వారే అయిపోతున్నారు. ఏంటంటే ఏదైనా కష్టం వస్తే, నష్టం వస్తే, బాధ కలిగితే, ఇబ్బంది కలిగితే, అనారోగ్యం వస్తే దేవుణ్ణి స్తుతించకుండా, ఆ పరిస్థితిని బట్టి కూడా దేవుణ్ణి మహిమపరచకుండా, దేవుణ్ణి గనపరచకుండా, అలాంటి పరిస్థితి వచ్చినా సరే నా దేవుణ్ణి నేను స్తుతించడంలో వెనకడుగు వేయను, నా దేవుణ్ణి మందిరానికి వెళ్ళటంలో నేను వెనకడుగు వేయను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా అన్నీ ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి బలహీనత వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా, అవమానం వచ్చినా నా దేవుడు తీసివేయగలడు అన్న విశ్వాసంతో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మందిరానికి రాగలిగితే, దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి స్తుతించగలిగితే, అక్కడ రాయబడిన మాట మనం చదివిన మూలవాక్యంలో ఆయనను స్తుతించుట మంచిది. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతిస్తే మేలే, మేలే తప్ప అది కీడు అసలే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఊపి